హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే ఉద్యోగులకు, పెన్షనర్లకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా చూసినట్లయితే, ఇక ఎన్ని ఇబ్బందులు ఉన్నా బకాయిలు చెల్లిస్తున్నాము, ఉద్యోగులకు ఫస్ట్ తారీఖున జీతాలు ఇవ్వాల్సిందే. గత ప్రభుత్వం వల్ల ఏర్పడ్డ నష్టాలు వెంటాడుతున్న ఆర్థిక ఇబ్బందులు, బాధలు ఉన్నప్పటికీ కూడా కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఈ ఎనిమిది నెలల్లోనే ఇరవై రెండు వేల ఐదు వందల ఏడు కోట్ల పాత బకాయిలను చెల్లించగలిగిందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలిపారు. ఇది ఈ ప్రభుత్వ నిబద్ధతకు నిదర్శనమన్నారు. చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఏర్పడిందని, ఎన్నో సవాళ్లు, ఇబ్బందులు ఎదురయ్యాయని, అయినప్పటికీ క్రమశిక్షణతో పాత బకాయిలను కూడా తీర్చగలిగేలా ఆర్థిక శాఖ పనిచేయటం సంతోషదాయకమని ఆ శాఖ అధికారులను ప్రశంసించారు. గత ప్రభుత్వం చేసిన పనికి ఆ ఇబ్బందులు ఇప్పటికీ మనల్ని వెంటాడుతున్న పనితీరును మెరుగుపరుచుకొని వాటిని అధిగమించాలన్నారు. ఇన్ని ఇబ్బందుల్లోనూ మనం ప్రతి నెల ఒకటో తేదీనే ఉద్యోగులకు జీతాలు, పెన్షన్లు చెల్లిస్తున్నామని చెప్పారు. ఇక భవిష్యత్తులోనూ ఎన్ని కష్టాలున్నా సరే ఉద్యోగులకు ఒకటో తేదీన జీతాలు, పెన్షన్లు చెల్లించాల్సిందేనని స్పష్టం చేశారు.